ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త పూజ్య గురువులు ప్రవచన నిధి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు విశాఖపట్నం కొమ్మాదిలోని గాయత్రి మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో చేస్తున్న సంపూర్ణ శ్రీరామాయణ ప్రవచనాలు పదకొండవ రోజుకు చేరుకున్నాయి. ఈ దేశానికి ఇంత గౌరవం, కీర్తి ప్రతిష్టలు మహాపురుషులై మహా తపస్సంపన్నులైన మహర్షుల వలన కలిగిందని వారు ప్రవచన అంతర్గతంగా వివరించారు. శ్రీరాముడు ప్రయాగలోని గంగా యమున సంగమ స్థానము వద్ద భరద్వాజ మహర్షిని కలిసినప్పుడు ఆయన ఆశ్రమ వాతావరణం, అక్కడ పశుపక్షాదులు, అనేక మహర్షులు ఎంతో ప్రశాంతంగా ఉండటం ఆ మహర్షి యొక్క తపశ్శక్తిని సూచిస్తాయని వారు వివరించారు. ఈ దేశంలో నగరాలకు, నదులకు, పర్వతాలకు అధిష్టాన దేవతలు ఉంటారని, వారు తప్పగా అనుగ్రహిస్తారనే విషయాన్ని శ్రీరామాయణం మనకు తెలియజేస్తుందని పూజ్య గురువు గారు ప్రవచించారు. అరణ్యవాసానికి బయలుదేరే సమయంలో శ్రీరాముడు అయోధ్య నగరానికి నమస్కరించారని, అలాగే వనవాసమును పూర్తి చేసుకుని క్షేమంగా తిరిగి రావాలనే సంకల్పంతో సీతమ్మ గంగమ్మకు మొక్కుకున్నదని వారు వివరించారు. భరద్వాజ మహర్షి శ్రీరాముని చిత్రకూట పర్వతము వద్ద నివాసం ఉండమని చెబుతూ ఆ పర్వత శిఖరం యొక్క దర్శనం మాత్రం చేతనే పాపం చేయాలన్న ఆలోచన కలగదని చెప్పటం ఈ దేశంలో ఉన్న పర్వతాల యొక్క గొప్పతనాన్ని కూడా సూచిస్తుంది. వనవాసానికి బయలుదేరిన శ్రీరాముణ్ణి గుహుడు కలుసుకున్న ఘట్టము గూర్చి వివరిస్తూ గుహుడు అర్పించిన ఆర్ఘ్యము, ఆహార పదార్థాలను పుచ్చుకొనక కేవలం తాను వచ్చిన రథము యొక్క గుర్రాలకు మాత్రం ఆహారం ఇవ్వమనటం ముని వృత్తి పట్ల రామునికి ఉన్న నిబద్ధత సూచిస్తుంది. పూజ్య గురువు గారు తెలియజేశారు ఈ విషయాన్ని. మనసారా ఆతిథ్యమును ఇవ్వటం అనే విషయం రామాయణంలో గుహుని నుండి మనం నేర్చుకోవాలని వారు తెలియజేశారు. ఆ రాత్రి కటిక నేలపై పవలించిన సీతారాములను చూసి లక్ష్మణుడు పడిన వేదన, లక్ష్మణుణ్ణి అక్కడి నుండి తిరిగి అయోధ్యకు వెళ్ళిపోమ్మని శ్రీరాముడు చెప్పినప్పుడు శ్రీరాముడు కనిపించినంతసేపు మాత్రమే తాను జీవించి ఉండగలనని, ఆ తర్వాత ప్రాణాలు వదిలేస్తానని చెప్పడం లక్ష్మణుని యొక్క సోదర ప్రేమకు నిదర్శనమని అభివర్ణించారు. గంగానది వద్ద శ్రీరాముని విడిచిపెట్టి తిరిగి అయోధ్య నగరానికి వెళ్ళిన సుమంతుడు దశరథ మహారాజు గారికి విషయాలను తెలపటం, దశరథ మహారాజు గారు పొందిన పరివేదన, కౌసల్యాదేవి కూడా పలికిన కఠినమైన వాక్యాలు, ఆయన పొందిన బాధ, ఒకప్పుడు అరణ్యంలో మునికుమారుని సంహరించటం వలన ఆయనకు కలిగిన శాపం ఆయనకు గుర్తు రావటం, దశరథ మహారాజు గారి మరణం అనంతరం భరతునికి వెంటనే తిరిగి రమ్మని వార్త పంపటం వంటి అనేక ఘట్టాలు సమాహారంగా గురువుగారి ప్రవచనంలో దొర్లాయి. సత్య ధర్మాలు గొప్పతనాన్ని వివరిస్తూ సత్యాన్ని వదిలి ధర్మాన్ని పట్టుకున్న దశరథ మహారాజు గారి కోరిక తీరలేదని, ధర్మాన్ని వదిలి సత్యాన్ని పట్టుకున్న కైకమ్మ కోరిక తీరలేదని, సత్య ధర్మాలు రెండింటినీ పట్టుకున్న శ్రీరామచంద్రుడు తరాలు మారినా అందరి చేత పూజలు అందుకుంటున్నారని, సత్య ధర్మములు అంత గొప్పవని బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు అభివర్ణించారు.